హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక కొత్త రకమైన రెసిపీని చూపించబోతున్నా. అదేనండి ఎగ్ బైట్స్తో కర్రీ. మనం నార్మల్గా ఎగ్స్తో ఆమ్లెట్ కానీ లేదా హాఫ్ బాయిల్ కానీ చేసుకుంటూ ఉంటాం. ఇవాళ నేను ఎగ్ బైట్స్తో ఒక మంచి రుచికరమైన కర్రీని చూపిస్తానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ నేను 4 ఎగ్స్ తీసుకున్నానండి. అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మిర్చి పొడి కొద్దిగా
శనగపిండి
టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుంత పొంగనాలు పెనం పెట్టుకోవాలండి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ టర్న్ చేసుకొని రెండు వైపులా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సోంపు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకోవాలండి.
నా దగ్గర ఎండబెట్టుకున్న పుదీనా ఉంది, అది వేసానండి.
ఇలా పుదీనాను ఎండబెట్టుకొని యూజ్ చేసుకున్నా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మనకు ఒక్కోసారి మార్కెట్లో తక్కువకు దొరుకుతుంది కదా, అప్పుడు తీసుకొని వచ్చి నేను ఎండబెట్టుకుంటానండి. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటోస్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టమాటోస్ చక్కగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మిర్చి పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి, మసాలాలు మొత్తం మిక్స్ అయ్యేటట్టు.
ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి
egg bites వేసుకోవాలి.
వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఒక 3 to 4 minutes దాకా కుక్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ దాకా కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి.
అంతేనండి, ఎంతో tasty egg bites curry ready అయిపోయింది. ఇది సైడ్ డిష్గా కానీ లేదా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.